జనాభాకు అవసరమైనటువంటి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నిర్మాణం చేయడానికి, తద్వారా ఈ ఎకానమీని, దేశపు ఎకానమీని బిల్డప్ చేయడానికి ఇంజనీర్ల పాత్ర ఎంతో వేరేగా చెప్పనక్కర్లేదు, జరుగుతూ ఉంది. ఈనాడు కూడా భారతదేశం ప్రపంచ దృష్టిని ఆకర్షించేటువంటి స్థితికి చేరుకుంది. ఐదో పెద్ద ఎకానమీ కలిగినటువంటి దేశంగా ఈనాడు కనిపిస్తుంది. ఇంకా రాను రాను ప్రపంచంలో మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉందని కూడా ఎకనమిస్టులు చెప్తూ ఉన్నారు, ఎకనమిషియన్స్ చెప్తున్నారు, ఎకనమిస్టులు చెప్తున్నారు. ఈ దిశలో ఇంజనీర్స్ చాలా ప్రాముఖ్యత దేశానికి ఉంది, వారి అవసరం ఉంది, వారి నడవడికి కూడా అవసరం ఉంది. ఇటీవల కొన్ని చూసినప్పుడు, ఇటీవలే కాదు చాలా కాలంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రభుత్వాలు టేకప్ చేసినటువంటి అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఎందుకు మనం గతంలో నిర్మాణం చేసినంత గొప్పగా నిర్మాణం చేయలేకపోతున్నాం అన్న భావన పౌరులు కలుగుతున్నట్టుగా కొన్ని కనిపిస్తుంది. లక్షలాది కోట్లు పెట్టి నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు ఇంకా ఇనాగ్రేషన్ కాకముందే పగిలిపోవడం, వేలాది కోట్ల నిర్మాణం, వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన బ్రిడ్జి వచ్చిన వరద కొట్టుకోవడం, బ్రిడ్జ్ దేనికి వరద కొట్టుకోవడానికి కట్టింది. ఎక్కడో మనం ఇంకా లోపం ఉంది, కరప్షన్, సరైనటువంటి టెక్నాలజీని ఇంకా మనం అందిపుచ్చుకోకపోవటం, పరిపాలకుల లోపం, పరిపాలకులు ఉండేటువంటి కరప్షన్, ఏంటిది? ఇది మనకు అవమానకరమైనటువంటి పరిస్థితి. ఇది ఒక ప్రాంతానికి చెందింది కాదు, దేశం అంతా ఉంది. అలాంటప్పుడు ఇంకొక ఆలోచన చేయాల్సి ఉంది. ఒక నిర్మాణాన్ని ఎస్టిమేట్ చేసినటువంటి మొత్తం నుంచి అందరికీ లంచాలు ఇచ్చుకుంటూ పోతే ఆ నిర్మాణం స్టాండర్డ్ ఎట్లా వస్తుంది? ఆ లంచాలను ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఎంకరేజ్ చేస్తుంటే మరి గొప్ప నిర్మాణాలని నిర్మించేటువంటి వ్యవస్థ మనకు ఎప్పుడు తయారవుతుంది? అనుకుంటే ఉంటాయి కొన్ని చూడండి. ధవళేశ్వరం బ్యారేజ్ ఎప్పుడు కట్టింది? ఇప్పుడు చూడండి, మరో 100 సంవత్సరాలైనా ఆ బ్యారేజ్ టెస్ట్ కాదు. ఆంధ్ర యూనివర్సిటీ బిల్డింగ్స్ చూడండి, ఇంజనీరింగ్ బ్లాక్స్ చూడండి, ఆ పక్కనే మనం కట్టినటువంటి బ్లాక్స్ చూడండి. కొన్ని పగిలిపోయి ఉంటాయి, చిరిగిపోయి ఉంటాయి, కారిపోతుంటాయి.
దీన్ని మనం ప్రశ్నించుకో. మీరు అంటే మీరేని కాదు, మీరు అప్పుడప్పుడు పాలనలోకి వచ్చిన మాలాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది ఈ రంగంలో రకరకాల పద్ధతుల్లో ఇన్వాల్వ్ అయిన అనేటువంటి అందరూ ఎక్కడో పరిష్కారం దీనికి చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఒక దేశానికి లభ్యమైనటువంటి వనరులన్నీ పెట్టుబడి పెడుతుండడమే తప్ప నువ్వు అనుకున్న స్థాయికి అభివృద్ధి చెందడం అనేది జరగదు. ఒక రోడ్డు సంవత్సరం లేసిపోతుంది, వేయలేకపోతుంది. ఒక సంవత్సరంకే వేసే స్టాండర్డ్స్ తోటే వేస్తున్నాము మనం. రోడ్డు వేస్తే రోడ్డు నుంచి ఆడి నుంచి కాంట్రాక్ట్ నుంచి డబ్బు కావాలి, ఇంజనీర్స్ డబ్బులు కావాలి, అందరికీ డబ్బులు కావాలంటే స్టాండర్డ్ పోతుంది. ఇది మనం చర్చించినా చర్చించుకోకపోయినా, అనుకున్నా అనుకోకపోయినా వాస్తవం. ఇది మన కళ్ళెదురు కనిపిస్తుంది. వేసిన రోడ్డు ఎన్ని రోజులు ఉండడం లేదు, తీసిన కాలువ ఎన్ని రోజులు ఉండడం లేదు. ఇలాంటి పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ మన కళ్ళెదురుగే కొట్టుకుపోతుంది, పగిలిపోతున్నాయి. ఒక రకంగా చూసినప్పుడు ఈ దేశ పౌరులకు కొన్ని అవమానం కలిగినటువంటి ఏంటి, ఇంకా ఈ పరిస్థితుల నుంచి మనం గట్టెక్కలేమా? పెద్ద బిల్డింగ్ కడితే పగిలిపోయి దీని నుంచి అధిగమించడానికి ప్రభుత్వాలు, మనం వ్యవస్థలో ఉన్నటువంటి అందరం ఆలోచించవలసిన అవసరం. ప్రభుత్వాలు కూడా ఇటీవల కొన్ని నిర్ణయాలు ఒక్కరే సంస్కరణలు తెచ్చిస్తే అయ్యేవి కాదు. ఈ మధ్యకాలంలో భూముల విలువలు పెంచింది. మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత ఇంప్రాక్టికల్గా ఉందంటే అది. ఎందుకు అసలు నిర్మాణ రంగంలో పెద్ద దెబ్బ ఎందుకు తగిలిపోయిందంటే, రిజిస్టర్డ్ మార్కెట్ వాల్యూని పెంచేస్తూ పెంచుకుని ప్రభుత్వాలు వెళ్ళిపోతున్నాయి. అందులో నేను కూడా ఉన్నాను. ప్రభుత్వానికి ఆదాయం రావాలి కనుక కన్ను కనిపించినట్టు ఎవ్రీ ఇయర్ ఆ డిపార్ట్మెంట్లో ఉండే బ్యూరోక్రాట్స్ సైజ్ చేస్తారు, పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం. పెంచాలి కనుక, సరిపెట్టాలి కనుక, ఇన్కమింగ్ సరిపడవాలి కనుక చూపించిస్తారు. ఎక్కడ చేరుకుంది అది? ఇప్పుడు రిజిస్టర్డ్ మార్కెట్ వాల్యూ కూడా చెల్లించలేని స్థితిలో మిగతా సమాజం ఉంది. ఆ రేట్లు అలా పెరగలేదు ఒకటి. రెండు, నిజంగా అదే భూమిని 4 కోట్లు, 5 కోట్లు, 3 కోట్లు, 2 కోట్లు అంటే వైట్ మనీ కావాలి. ఈ దేశంలో బ్లాక్ మనీ వ్యవహారం నడిచింది ఎంతవరకు. ఎంత వైట్కి ఎంత కొంత ఇచ్చేవారు, మిగతా బ్లాక్ మనీతో నడిచేది, యాక్టివిటీ నడిచింది. నువ్వు సరిచేసినప్పుడు వైట్ మనీకి రిజిస్టర్డ్ వాల్యూ పెంచి వైట్ మనీతో చేయాలంటే అవుతుందా? అయ్యే పనేనది. ఎందుకు అవుతుందో చెప్తా.
అమ్మిన వాడికి నువ్వు వైట్ ఇస్తానంటే అక్కర్లేదు. మన పిల్లడే అమెరికాలో ఉన్నాడు, వైట్ ఉంది వాడి దగ్గర, తెచ్చేస్తాడు, కొనిస్తాడు. వాడు వైట్ ఇస్తానంటే వీడికి తీసుకోడు. ఎందుకంటే ఆ ప్రాపర్టీ మీద క్యాపిటల్ గెయిన్స్ వాడు కట్టాల్సి వస్తుంది, వాడికి అవసరం. మన ప్రాంతంలో అయితే ఆ వ్యవసాయంలో వాడు న్యాయంగా కష్టపడి తన రక్తాన్ని చెమట ఓడ్చి తెచ్చినటువంటి మొత్తం ఎప్పుడో అకౌంట్స్ మెయింటైన్ చేసి వైట్ బిల్డప్ చేసుకునే పరిస్థితి ఉండదు. వాడు ఇప్పుడు చెల్లించాలంటే వైట్ వాడి దగ్గర ఉంది. ఇస్తే వాడు పుచ్చుకోడు, వీడి దగ్గర వైట్ ఉండదు. ఇక యాక్టివిటీ ఎట్లా నడుస్తుంది? ఇలా స్తబ్దత వచ్చేసింది. ఎవరు ఆలోచించారు? అలాగే జిఎస్టీలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏదో చెప్తుంది కానీ ఏమిటా జిఎస్టీ? 48%, 35% ఇటీవల కొన్నింటి మీద తగ్గించడం అంటే తగ్గించడం ఏంటి? అది కూడా భారంగానే ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు మార్కెట్ అంతా ఇలా ఫినిష్ అయిపోయింది? ఎందుకు ఈనాడు స్తబ్దత వచ్చేసింది? అయోమయం ఎందుకు వచ్చింది? దేశం అంతా ఒక రకంగా సైలెంట్ అయిపోయింది. మీరు కేవలం సంవత్సరానికి జిఎస్టీ మీద ఎంత వస్తుందని చెప్పుకోవడానికి బాగుందేమో కానీ జిఎస్టీలో రాష్ట్ర ప్రభుత్వానికి వాటా వస్తుంది కనుక వారెవరు కౌన్సిల్లో మాట్లాడినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు నోరు మూసుకొని ఊరుకోవచ్చు. కానీ కింద ప్రజల పరిస్థితి అయితే మాత్రం ఏం బాగలేదు. ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అంశం. పిండేస్తున్నారు అసలు, మనీ అంతా పిండేసి అసలు. అంటే దానికి అనుబంధంగా ఒక ఏవైనా సంస్కరణలు తెస్తే దానికి అనుబంధంగా చుట్టూ ఉన్నటువంటి చట్టాలు, ప్రొసీజర్స్ అన్నింటినీ తెస్తే తప్ప కంఫర్టబుల్గా జీవనం సాగదు. అంటే ఈ గొంతెత్తి మాట్లాడడానికి ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఇవి కాదు, కానీ స్నేహితులైన మీతో పంచుకుంటున్నాం ఈ పరిస్థితుల్ని. ఎక్కడెక్కడ మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మాట్లాడితే ఒక అభిప్రాయాన్ని చెప్తే కూడా వారిని శత్రువుల కింద చూసి అభిప్రాయం తీసుకోవడం మానేసి ప్రజాస్వామ్య వ్యవస్థలో అభిప్రాయాలు చెప్పుకునేటువంటి అవకాశం ఉండాలి. అభిప్రాయాలు తీసుకొని సంస్కరణలు తీసుకొస్తుంది. ఇప్పుడు దానికి భిన్నంగా జరుగుతుంది. ఇంకొక ప్రధానమైనది, మీరంతా ఈ జిల్లా నిర్మాణంలో గడిచిన కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. ఇంకా పనిచేయాల్సినటువంటి పిల్లలు ఇంజనీర్స్ చాలామంది ఉన్నారు.